నా ప్రియురాలా, నీవు సుందరివి, నీవు సుందరివి, నీ ముసుగుండా నీ కన్నులు గువ్వ కన్నుల వలె కనబడుచున్నవి. నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతం మీది మేకల మందను పోలి ఉన్నవి. నీ పలి వరుస కత్తిరి వేయబడినవి, కడగబడి అప్పుడే పైకి వచ్చినవి. జోడు జోడు పిల్లలు కలిగి ఒకదానినైనా పోగొట్టుకొనక సొముగానున్న గొర్రెలు కదుపులను పోలి ఉన్నవి. నీ పెదవులు ఎరుపు నూలును పోలి ఉన్నవి. నీ నోరు సుందరము, నీ ముసుగుకుండా నీ కణతలు విచ్చిన దాడిమ ఫలముల వలె అగపడుచున్నవి. అక్షరార్థంగా రాయబడ్డాయి. ప్రభు చిత్తమైతే దాంట్లో ఉన్న ఆత్మ సంబంధమైన విషయాన్ని చెప్తాను. మీకు కనెక్ట్ అవ్వడానికి ఇక్కడున్న ఒక్క మాట చెప్తాను నేను. ఒక్క మాట అక్కడ అంటాడు, సుందరవి ప్రియురాల, నీవు సుందరివి, నీవు సుందరివని నీ ముసుగు గుండా నీ కన్నులు గువ్వ కన్నుల వలె కనబడుచున్నవి. గువ్వ కన్నులకి ఎందుకు పోల్చాడు ఆయన? కాకి కన్నులకు పోల్చొచ్చుగా, కోకిల కన్నులకు పోల్చొచ్చుగా, లేకపోతే ఐసై గారి కన్నులకు పోల్చొచ్చుగా, లేకపోతే నా కన్నులకి, లేకపోతే నీ కన్నులకు పోల్చొచ్చుగా. సృష్టిలో ఎన్ని కన్నులు లేవు? గువ్వ కన్నులకు ఎందుకు పోల్చాడు ఆయన? గువ్వ ఎప్పుడు మూలుగుతూ ఏడుస్తూ ఉంటుంది. చెప్పండి, ఎప్పుడు మూలుగుతూ ఏడుస్తూ ఉంటుంది. ఆ కన్నులకు ఎందుకు పోల్చాడో తెలుసా? ఆయన రక్తం చేత కడగబడిన నువ్వు మూలగాలి. నీ కన్నుల నుండి కన్నీరు జాలుల వలె జారాలి. దేనికోసం? నువ్వు మారావు, బాప్తిసం తీసుకున్నావు, దేవుని కృపను నువ్వు అనుభవిస్తున్నావు, ఓ శ్రేష్టకరమైన జీవితాన్ని దేవుని ద్వారా నువ్వు అనుభవిస్తున్నావు. ఆ జీవితాన్ని అనుభవించక సాతాను చేత పట్టబడి, గత రాత్రి చెప్పాను, ఆయన చేతికి వెలుపల, ఆయన మాట వినుకోకుండా, ఆయన వెంబడించుకోకుండా వెలుపల ఉన్న వారిని శత్రువైన సైతాను పట్టేసిందండి. వాడి చేత పట్టబడి ఎంతమంది జీవితాలు నాశనం చేసుకుంటున్నారో వాళ్ళందరూ ప్రభు దగ్గరికి నడిపించబడాలని, ప్రభు కృప వారిని ఆవరించాలని సంఘమైన మనము, ఆయన ప్రియురాలైన మనము ఎప్పుడు మూలుగుతూ కన్నీరు కార్చాలి సంఘం కొరకు. మన ప్రియుడు కూడా అదే పని చేశాడు భూలోకంలో ఉన్నప్పుడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం అండి. 5వ అధ్యాయం 7వ వచనం. ఆయన ఏమై ఉన్నాడో మనం అదే అయి ఉండాలి. చదువురా తల్లిగారు. యేసయ్య శరీరధారి అయ్యున్న దినములలో మహారోదనతోను కన్నీళ్లతోను తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. గట్టిగా చప్పట్లు కొట్టి యేసయ్యను కనపడతారు. రోదన చేశాడు ఆయన, యాచన చేశాడు ఆయన, కన్నీరు కార్చాడు ఆయన. ఎవరి కోసం?
దేనికోసం? బైబిల్లో మనం చదువుతాం, ఆయన ప్రార్థించుట యందు రాత్రి గడిపాడు. ఆయన పెందల కాడే లేచి అరణ్యంలో ప్రార్థించడానికి వెళ్ళాడని వాక్యం స్పష్టంగా మనకు బోధిస్తుంది. ఆయన ప్రియురాలు గువ్వ కండ్లు కలిగి ఉండాలి, మూలుగుతూ సంఘం కొరకు ప్రార్థిస్తూ ఉండాలి. అక్కడ ఇంకొక మాట, ఆమె పళ్ళు వరసంట కత్తెర వేయబడినట్టు ఉందంట. అమ్మ ఎట్లా ఉందిరా చెప్పరా, ఎట్లా ఉంది? పళ్ళె వరస కత్తెర వేసినట్లు ఉందంట. కొంతమంది పళ్ళు ఉంటాయి, ఎత్తు పళ్ళు ఉంటాయి, విడిపోయిన పళ్ళు ఉంటాయి, పోసు పళ్ళు ఉంటాయి. ఆమె పళ్ళు అట్లా లే, కత్తెర వేసినట్లు ఉన్నాయి. నేను వాళ్ళని ఆ మాటలు అన్నానని వాళ్ళని ఎగతాళి చేశారండి. ఊరుకోండి మహాతలు, నేను మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. దాని ఆత్మీయ అర్థం ఏంటో తెలుసా? మన నోట నుండి వచ్చే ప్రతి మాట కృపాసహితమైనదై ఉండాలి. ఒక వ్యక్తిని బ్రతికించేదై ఉండాలి, కృంగిన వ్యక్తిని లేవనెత్తేదై ఉండాలి, జీవితాన్ని పాడు చేసుకుంటున్న వారిని లేక కృంగుదల ఉన్న వారిని, బ్రతికేలేదన్న వారిని ఆదరించే రీతిగా ఉండాలి నీ మాట. ఆ పళ్ళు వరుస అంటే ఏమనుకుంటున్నావు? అందుకే పౌలు గారు ఆ మాట తన ఆత్మీయ పిల్లలతో చెప్పాడండి. కొలొస్సయులకు రాసిన పత్రిక, కొలొస్సయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం అండి. కొలొస్సయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం, 4-6 తీసుకోండి. అప్పుడే నేను చదువుతాను, మీరు ఎత్తితే నేను చదివేస్తా. తీసారా? ఎత్తండి, ఒకరు ఎత్తండి. 4-6. ప్రతి మనుషునికి ఎలాగూ ప్రత్యుత్తరమియ్యవలెనో అది మీరు తెలుసుకున్నట్టుకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచి కలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి. మీకు అర్థమైందా తల్లిగా? ఒకవేళ అర్థమైతే యేసయ్య గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆయన ఏమై ఉన్నాడో వధువు సంఘమైన మనము అలాగే ఉండాలి. ఆ రీతిగా రూపాంతరం చెందాలి మనం. చెప్పండి, ఆ రీతిగా రూపాంతరం చెందాలి. ఆయన ఎదుట నిలబడాలంటే అది సామాన్యమైన పని కాదు. ఆ పళ్ళు అంట ఎట్లా ఉన్నాయండి? కత్తెరతో కత్తిరించినట్లు సుందరంగా ఉన్నాయంట. దాని అర్థం ఆయన అంటున్నాడు, ప్రతి మనుషునికి మీరు ఎలా ప్రత్యుత్తరం అది మీరు తెలుసుకుంటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచి కలదిగాను కృపాసహితముగాను ఉండనీయండి. మాట్లాడితే ఉప్పు వేసినట్టు ఉండాలి. ఉప్పు వేసిన కూర ఎంత రుచిగా ఉంటుంది? మసాలాలన్నీ వేసావు, కారం చక్కగా వేసావు, పచ్చిమిరకాయలు అబ్బబ్బబ్బా అన్నీ చాలా వాసన గుమగుమలాడి నోట్లో పెట్టినావు, రుచిలే. తింటావా? తింటావా?
ఉప్పేస్తే అబ్బబ్బా ఎంత కమ్మగా ఉంటుంది, దాని రుచిని ఎంత చక్కగా అనిపిస్తావు. నీ మాట కూడా ఎదుటోళ్ళు అట్లాగా అనిపించాలా. నీ మాట ఎట్లా ఉండాలో తెలుసా? నా మాట ఎట్లా ఉండాలి? కృపా సహితముగా. కృప అనగా సహాయం అని అర్థం. నువ్వు మాట్లాడే ప్రతి మాట కలకి సహాయకరంగా ఉండాలి, రుచి గలదిగా ఉండాలి. ప్రియురాలు అట్లా ఉండాలండి. అమ్మ, ప్రియురాలు ఎలా ఉండాలా? అట్లా ఉండాలి. ఇంకో మాట, ప్రియురాలు గురించి ఇంకో మాట మీరు చదవండి, ముగిస్తానులే. నేను పాత విషయాలే చెప్దాం అనుకున్నాను, కానీ ప్రభు కొత్త విషయాల్లోనికే నడిపించున్నారు. ఆయన నామానికే మహిమ కలుగును గాక. బహుశా మీరు ఎప్పుడైనా విన్నారో లేదో నాకు తెలియదు, కానీ ఇక్కడ మొదటిసారి నేను ఈ మాటలు చెప్పడం నాకు ఉన్న ఆలోచన బట్టి. పరమగీతం 7వ అధ్యాయం మొదటి వచనం అండి. పరమగీతం 7వ అధ్యాయం మొదటి వచనం. రాజకుమార పుత్రిక, నీ పాదరక్షలతో నువ్వెంత అందముగా నడుచుచున్నావు. నీ ఉరులు శిల్పకారి చేసిన ఆభరణ సూత్రం వలె ఆడుచున్నవి. నీ నాభి దేశము మండలాకార కలశము, సమ్మితుల ద్రాక్షరసము దాని యందు వెళ్తు కాకుండునుగాక. నీ గాత్రము పద్మలాంకృత గోధుమ రాశి, నీ ఇరుకుచుములు జింక పిల్లలై తామరలో మేయు ఒక కవలను పోలి ఉన్నవి. నీ కందరము దంతగోపుర రూపము, నీ నేత్రములు జనపు పూర్ణమైన హెష్బోను పట్టణమునున్న రెండు తటాకములతో సమానము. నీ నాసిక దమస్కా దిక్కునకు చూచు లెబానోను శిఖరముతో సమానము. నీ శిరస్సు కర్మేలు పర్వతము, నీ తల వెంట్రుకలు ధూమవర్ణము గలవి. సంఘాన్ని గురించి వర్ణిస్తున్నాడండి. అమ్మ దేని గురించిరా? అమ్మ చెప్పండి రా, చెప్పండి రా తల్లిగా, దేని గురించిరా? ఇక్కడ అన్నాడు, రాజకుమార పుత్రిక, నీ పాదరక్షలతో నువ్వెంత అందంగా నడుస్తున్నావు. ఏం వేసుకున్నంట తల్లిగా? తల్లిగా ఏం వేసుకుంటారా? పాదరక్షలు అంటే ఏమనుకున్నారు? చెప్పులు రా, జోళ్ళు. చెప్పండి ఏంటయ్యి? ఆత్మీయ భాషలో ఆ జోడేంటో తెలుసా? గతంలో చెప్పాను, యుద్ధోపకరణాలు ధరించవలసిన విధానాల్లో చెప్పాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఆ పాదరక్షలు ఏంటో చూడు తల్లిగా. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము, 6వ అధ్యాయము యుద్ధోపకరణాలను గురించి చెప్తూ దైవజనుడైన పౌలు గారు సంఘంతో చెప్తున్నాడు, బాబు మనం పోరాడినది శరీరంలో కాదు, ప్రధానులతోను అంధకార సంబంధమైన లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహాలతో పోరాడుచున్నాం. అందుచేత ఆపద్దినమందు సైతాను గాడిని ఎదిరించాలంటే, ఈ సైతాను సంబంధమైన ఈ జనాంగాన్ని మనం జయించాలంటే అని చెప్తూ ఆయన అంటున్నాడు. చూడండి చూడండి చూడండి, 13 వచనం, అందుచేత మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకు సమస్తము నెరవేర్చిన వారై నిలబట్టుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఎలాగనగా మీ నడుమునకు సత్యమనే దట్టి కట్టుకొని, నీతి అనే మైమరుపు తొడుక్కొని. ఈ మాట బాగా వినాలి, మన అంశానికి సంబంధించిన మాట. పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసు అనే జోడు తోడుకొని నిలవబడుడి. ఏంటంట? పాదాలకి సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసు అనే జోడు తొడుక్కొని. గత రాత్రి కూడా నేను చెప్పాను, ఆయన మన కాపరి, ప్రధాన కాపరి. ఆయన స్వరాన్ని మనం వినాలి, ఆయన్ను మనం వెంబడించాలి. ఆయన మనకు జీవాన్ని ఇస్తాడు, ఆయన చేతిలో మనల్ని పెట్టుకుంటాడు. ఇక్కడ చెప్పబడిన మాట పాదరక్షకులు అంటే సుందరంగా నడవడం అంటే ఏంటో తెలుసా? పరమగీతాలు అంటున్నాడు, రాజకుమార పుత్రిక నీ పాదరక్షలతో ఎంత అందంగా నడుస్తున్నావు. దాని అర్థం సువార్త వలనైన సిద్ధ మనసు అనే జోడు తొడుక్కొని నడవాలి. అంటే సువార్త అనగా దేవుని యొక్క వాక్యం, యేసయ్య పుట్టుక, యేసయ్య మరణం, యేసయ్య పునరుత్థానం, దానికి సంబంధించిన ఆలోచన కలిగి వాక్యంలో నిలబడి వాక్యానుసారంగా నడవాలి. వాక్యం చేతే మన జీవితాన్ని కొలుచుకుంటూ మనం బ్రతకాలండి. అది ఆయన ఏమై ఉన్నాడో మనము కూడా అదే ఉండాలి. ఆయన రూపాంతరం కొండ మీద రూపాంతరం చెందాడు. ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించింది. ఆయన వస్త్రాలు ఏ చాకలి భూమి మీద అంత తెల్లగా చేయలేడు, అంత తెల్లగా ఆయన మార్చబడ్డాయి. ఆయన ఎదుట నిలబడవలసిన నేను, మీరు, మనందరూ సార్వత్రిక సంఘం ఆయన వలె భూలోకంలో మార్చబడాలి. కొలొస్సయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 28వ వచనం అండి. ప్రార్థన చేస్తాను ఈ మాట చెప్పి. ప్రతి మనుషుని క్రీస్తునందు అదిగోండి అదిగోండి అదిగోండి, ప్రతి దైవజనుడు ఆశ అదే. పౌలు అంటున్నాడు కొలొస్సీ సంఘమా, మిమ్మల్ని సంపూర్ణమైన వ్యక్తులుగా చేసి ఆయన ఎదుట మిమ్మల్ని నిలబెట్టాలి. ఆయన ఏమై ఉన్నాడో మీరు కూడా అట్లాగా మీరు మార్చబడాలి. ఆయన ఎదుట మిమ్మల్ని నిలబెట్టాలి అని చెప్తూ సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుషునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము. సంగమా, మీకు బోధించడానికి గల కారణం, మీకు బుద్ధి చెప్పడానికి గల కారణం, మీకు బోధించడానికి గల కారణం ఏంటో తెలుసా? ఆయన ప్రకటించడానికి కారణం ఏంటో తెలుసా? మిమ్మలను సంపూర్ణమైన వ్యక్తులుగా చేసి ఆయన ఎదుట నిలబెట్టాలి.